Praise the lord. పరిశుద్ధుడు, విమోచకుడు, మన జీవితానికి తోడయ్యుండి మనలని ఆ, మోసగాళ్ల బారి నుంచి బలమైనటువంటి మనుషుల యొక్క ప్రభావం నుంచి మనలను విడిపించి మనకి తోడుగా ఉండే మన యేసు ప్రభు వారి పేరట ఈ రోజున దేవుని వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి ప్రైజ్ the lord. మన దేవుని యొక్క జీవవాక్యము మనం ఇప్పుడు చెప్పుకున్నట్లుగా సెలవిస్తా ఉంది. ఆ బలమైనటువంటి ప్రభావము కలిగినటువంటి మనుషుల ఆధీనంలో, అలాగనే పరిస్థితుల యొక్క బలానికి చిక్కుకుపోయి ఉన్నటువంటి సందర్భంలో, బలమైనటువంటి పరిస్థితుల యొక్క ప్రభావానికి చిక్కుకుపోయిన సందర్భంలో, దేవుణ్ణి బట్టే చిక్కుకుపోయింది కూడా దేవుణ్ణి బట్టే. యాకోబు బయలుదేరిపోయిండు మేనమామ ఇంటికి. ఆ మనుషుడు స్వతహాగా మోసం చేసే మనిషి. ఇక దేవుణ్ణి బట్టే వెళ్ళిండు. వాళ్ళ నాన్న ఆజ్ఞాపిస్తే ఇస్సాకు బాట ప్రకారంగా మేనమామ ఇంటికి పోయి ఆడ ఉంటా ఉన్నప్పుడు మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి పరిస్థితుల మధ్యలో ఆ శ్రమలకి ఓర్చుకుంటా అట్లాగనే జీవితాన్ని కొనసాగిస్తాడు. ఇప్పుడు మనం చూసినట్లయితే ఆ సరి అయినటువంటి ఉద్యోగాలు లేక జీవితం అనేది అగమ్య గోచరంగా ఉన్నప్పుడు ఎటు పోవాలో తెలియక పాలు పోక మనకు వచ్చినటువంటి పనే చేసుకొని అరకొరగా నెట్టుకొస్తా ఉంటాం. అటువంటి పరిస్థితుల్లో దేవుడు మనకి తోడుగా ఉంటాడు. ఒక మాట చెప్పేసి దేవుడు తోడుకున్నాడు పోయిక అట్లా కాదు. వాక్యము నీటిలాగా, తినే ఆహారంలాగా ప్రతిదినము కూడా మనము జ్ఞాపకం చేసుకుంటా ఉండాలి. ఈ వాక్యం ఏం చేస్తుందంటే మనకి ఒక నూతనమైనటువంటి శక్తిని ఇస్తుంది. అదే ఆత్మ యొక్క ప్రభావం. ఈ శక్తి ఏం చేస్తుందంటే, అరకొర జీవితాలు కదా మన, ఈ అరకొర జీవితాలు కదా, మన ప్రయాస, మన యొక్క కష్టం అనేది వ్యర్థంగా పోదు. తుదకి చివరికి మనము దీవించబడిన స్థితిలోనికి దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఆది కాండము ముప్పై ఒకటో అధ్యాయము నలభై రెండవ వచనం. నా తండ్రి దేవుడు అబ్రహాము దేవుడు ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండని ఎడల నిశ్చయముగా నీవు నన్ను వట్టి చేతులతోనే పంపివేసి ఉందువు. దేవుడు నా ప్రయాసమును నా చేతుల కష్టమును చూచి పోయిన రాత్రి నిన్ను గద్దించెనని లాబానుతో చెప్పెను. దేవుని భయం ఏం చేస్తుందంటే బలమైనటువంటి ప్రభావం కలిగినటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఇట్లా వణికిస్తుంది. ఈయనకి వెనక ముందు ఎవరు లేరు, మోసగాడు అసలే. ఆ మోసగాని చేతిలో దిక్కులేనటువంటి ఒక మనుషుడు చిక్కుకుపోయాడు. ఏ సిచ్యువేషన్లో అయినా సరే దేవుని మీద ఆధారపడి ఉంటాం కదా. నేను కూడా నిజమే చెప్తా ఉన్నా, దేవుని సన్నిధిలో నిజమే చెప్తా ఉన్నా. ఒకళ్ళు చెప్పుకుంటే కష్టం తీరుతుందేమో అని చెప్పి నేను అనుకొని చెప్దాం అనుకుంటానా? అనుకుంటే ఏం జరుగుతుందంటే దేవుణ్ణి వదిలిపెట్టిపోతే ఏం వస్తుంది? ఏమి రాదు. దేవునికే చెప్పుకుందాం, దేవునికే చెప్పుకుందాం అనుకొని అట్లాగా మనుషుల దగ్గరికి పోకుండా మనుషుల దగ్గరికి పోకుండా ఇప్పుడు దాకా దేవుని మీద ఆధారపడి ఉన్నాం. ఇక ముందు కూడా దేవుని మీదే ఆధారపడి ఉండాలి ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి చెప్పుకుంటే వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళకి చెప్పుకుంటే పట్టించుకోరు. వాళ్ళు వాళ్ళు ఒకటే. మనకి దేవుడు తోడుగా ఉంటాడు, అన్ని సమయాల్లో తోడుగా ఉంటాడు. అన్ని సమయాల్లో ఏం చేస్తాడంటే మనకి అండగా ఉంటాడు అన్ని రోజులు. ఇట్లాగా ఏం చేస్తాడంటే మన ప్రార్థన వింటాడు. మన ప్రార్థన విని దేవుడు ఏం చేస్తాడంటే సహాయం చేస్తాడు.
నిజమే చెప్తా ఉన్నా, సహాయం చేస్తాడు. ఆ బలమైనటువంటి మనుషుల యొక్క బలము ఏదైతే ఉందో దాన్ని ఏం చేస్తాడంటే వణికిస్తాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. వణికిస్తాడు. అంతటి బలమైన దేవుడు. లేఖనంలో యాకోబుకి చెప్పుకుందామంటే ఎవరు లేరు, ఎవరు లేరు. ఈడు ఒంటరోడు కదా, ఈడు ఒంటరోడు, ఈడికి ఎట్లాగ చేసినా సరే ఎవరేం చేయలేరు, ఎవరు ఏం చేయలేరు అని చెప్పి అనుకొని లాబాను ఏం చేస్తా ఉన్నాడంటే మళ్ళా రక్త సంబంధికుడు, సొంత మేనల్లుడు. ఆ సొంత మేనల్లుడికి ఏం చేస్తా ఉన్నాడంటే ఆ వంకరగా ప్రవర్తిస్తా ఉన్నాడు. అరే ఈడు సొంత మేనల్లుడు కదా అనేటువంటి ఆలోచన కూడా లేకుండా లేఖనంలో చూడండి ఎట్లా రాయబడి ఉన్నదో, నలభై రెండవ వచనం, నా తండ్రి దేవుడు అబ్రహాము దేవుడు ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండని ఎడల, దేవుడు నాకు తోడుగా లేకపోతే నువ్వు ఖచ్చితంగా నన్ను ఒట్టి చేతులతో పంపించేటోడు. అంటే నా కష్టాన్ని అంతటిని దోసుకొని నువ్వు మాత్రం బాగుపడి నన్ను ఏం చేసేటోడు అంటే ఇట్లాగా ఒంటరిగా ఒంటరిగా వెళ్ళగొట్టేటోడు, ఒంటరిగా వెళ్ళగొట్టేటోడు. అందుకే గడిచిన రాత్రి ఏం జరిగిందంటే దేవుడు నిన్ను గద్దిస్తే, అది కూడా ఎటువంటి గద్దింపు, మనుషుడు వణికిపోవాలి. దేవుడు దర్శించిందంటే ఆ బలమైనటువంటి వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు వణికిపోవాలి. అట్లాగా వణికిస్తాడు. దేవుని మీదనే మనం ఆధారపడి ఉండాలి. ఇప్పుడు వాళ్ళు ఏదో చేస్తారని వాళ్ళ కాడికి పోయినాం అనుకోండి, వాళ్ళకి వాళ్ళకి డీలింగ్స్ ఉంటాయి, వారికి వారికి మాట అనేది కలిసిపోయే విధంగా ఉంటుంది. వాళ్ళు కలిసిపోతారు, మనల్ని తొక్కేస్తారు. కనుక ఏం చేయాలంటే దేవుని మీదనే ఆనుకొని ఉండాలి. ఆయన ఇచ్చినటువంటి దర్శనం మీద, ఆయన మనకు చేసినటువంటి వాగ్దానం మీద, మా నాన్న దేవుడు అబ్రహాము దేవుడు, ఇస్సాకు ఎవరికైతే భయపడిండో ఆ దేవుడు నాకు గనక తోడుగా లేకపోతే జరిగేటువంటి పరిస్థితి ఏంటంటే ఉత్త చేతులతోటే ఇంటికి పోయేటోండి.
గడిచిన రాత్రి దేవుడు నీకు ఎంత భయం పెట్టిండో నాకు తెలుసు. ఇట్లాగా దిగజారిపోయి మాట్లాడుతున్నావు అంటే నిన్న మొన్నటి దాకా ఆ తల పైకి ఎత్తుకొని బెదిరించినావు కదా, నిన్న మొన్నటి దాకా పైకి చూసినావు కదా, ఈరోజు ఇంత వణుకుతా ఉన్నావంటే ఆయన నిన్ను ఎట్లాగా వణికిచ్చిండో నేను అర్థం చేసుకోగలుగుతా. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క శక్తి అనేది, ఆయన యొక్క బలం అనేది ఏం చేస్తుందంటే మన పక్షంగా నిలబడి ఉంటాడు. అందుకే ఆ ఇంతగా బాధపడటానికి కారణం ఏంటంటే ఆ మనుషుల మీద ఆధారపడొద్దు. మనుషుల మీద ఆధారపడ్డాం అనుకోండి, ఇప్పుడు ఆ వాళ్ళ వాళ్ళని ఆశ్రయించి అయ్యా నాకు సహాయం చేయని చెప్పనని అనుకున్నాం అనుకోండి, దేవుడు మనకి సహాయంగా ఉండడు. మన జీవితంలో మనం ఎంతటి కష్టానికి కన్నీళ్ళకి లోనవుతామో దానికి తిరిగి నూరంతలుగా దేవుడు మనకి మేలే చేస్తాడు. కష్టానికి మించినటువంటి దీవెన అనుగ్రహించే దేవుడు. కనుకనే ఆయనను ఆశ్రయించి ఉండాలి. యాకోబు ఎన్ని శ్రమలు పడిండో, ఎంతటి బాధను అనుభవించిండో, అది కూడా అయినటువంటి మనుషుని దగ్గర, సొంతమైనటువంటి మనిషి దగ్గర అంతటి కష్టం అనుభవించినటువంటి యాకోబు దేవుని మీదనే నిరీక్షణ. ఎందుకో తెలుసా? దేవుని మీదనే నిరీక్షణ. ఆయన ఆయన దగ్గర పోయి గొడవ వేసుకుంటే ఆయనతో నాలుగు మాటలు మాట్లాడితే ఏమొస్తుంది? ఆయన ఆధీనంలో ఉన్నాం. మనకు వచ్చే ప్రతిఫలం ఏంటంటే తిట్లు, శాపనార్థాలు, ఏడుపులు, పెడబొబ్బులు. ఎగిరి పడతారు కదా, వాళ్ళకి ఏ చిన్న కోపం వచ్చినా సరే వాళ్ళ చేతిలో ఎవరున్నారో వాళ్ళ మీదనే ఎగిరి పడతారు. అట్లాగా ఏం జరుగుతుందంటే దేవుని మీదనే ఆధారపడి ఉండాలి, దేవుని మీదనే. అందుకే ఎంతటి కష్టం వచ్చినా సరే ఎవరు చెప్పుకుంటా పోయి, ఎవరు చెప్పుకుందాం, ఎవరన్నా ఆరుస్తారా తీరుస్తారా? ఎవరు ఏమి చేయలేరు, చెయ్యరు కూడా, చెయ్యరు కూడా. సొంత మనుషునికి చేతిలో చిప్పబెట్టే విధంగా ఆ మనుషుని ప్రవర్తన ఉన్నదంటే, ఆ మనుషుని ప్రవర్తన ఉన్నదంటే ఎంతటి కరుడు కట్టినటువంటి భయంకరమైన మనుషులు చూడండి. లాబాను ఎంతటి భయంకరమైన మనుషులు చూడండి. అరే మా తోడ తోడబుట్టిన దాని కొడుకు ఇట్లా చేయొచ్చా అనే ఆలోచనే లేదు. అంటే ఒక మనిషి నీకు అన్నీ చేసి పెట్టాలి, కానీ ఆ మనిషి బతకటానికి మాత్రం కనీసం ఇంత ఆస్తి అనేది, ఇంత సంపాదించుకోవటానికి, ఇంత మిగిలించుకోవటానికి ఎంత అనేది కూడా ఇవ్వవు. మరి సొంతోడే, పరాయోడు కూడా కాదు. ఇట్లాగుంటారు. కనుక దేవునిని ఆశ్రయించినాం కదా, అదే స్థితిలో ఉండాలి. దేవునిని ఆశ్రయించిన అని చెప్పుకొని ఆ అమ్మ కాడుకో ఆ అయ్య కాడుకో పోయి చేతులు కట్టుకున్నాం అనుకోండి, ఏ ఉపయోగం ఉండదు. దేవుని వాగ్దానం మనకి ఈరోజు సెలవిస్తూ ఉంది, యాకోబులాగా దేవుని మీదనే ఆధారపడి ఉండాలి. కీర్తన గ్రంథము ఏడో అధ్యాయము మొదటి వచనం, యెహోవా నా దేవ, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. మనము దేవుని యొక్క సహాయము కొరకు ఆయన సన్నిధిలో వచ్చి నిలబడ్డాం. ఆయన సన్నిధిలో ఆయన శరణు కోరి ఆయనను ఆశ్రయించినటువంటి మనము ఆయన సహాయము కొరకే నిలబడి ఉండాలి. ఆయన సన్నిధిలో నిలిచి దిక్కులు చూసినాం అనుకోండి, దిక్కులు చూసినాం అనుకోండి, ఎవరన్నా వస్తారేమో ఏమన్నా చేస్తారేమో అని ఏ ఉపయోగం ఉండదు. మనము దేవుణ్ణి ఆశ్రయించిన మోసపోనటువంటి వారముగా నిలబడటం కొరకు దేవుణ్ణి ఆశ్రయించిన మనం మోసపోము. ఉత్త చేతులతో ఆయన మనల్ని పంపించడు. ఆయన సన్నిధిలో మనం ఉన్నాం కాబట్టి సంతోష సమాధానముల చేత మనల్ని అభిషేకిస్తాడు ఆయన, సర్వ సమృద్ధిని ఇస్తాడు ఆయన. కనుకనే ఆ వంకరగా ఆ భయంకరమైనటువంటి ఆలోచనల చేత నింపబడినటువంటి ఆ లాభాన్ని దేవుడు వణికిచ్చి వణికిచ్చి మనుషునికి దేవుని భయాన్ని పుట్టించుండు. దేవుని భయం లేదు, ఆ మన అనే ఆలోచన లేదు. ఇట్లాగా ఆడిందే ఆట పాడిందే పాట, ఎవరు లేరు కదా అడిగేటోళ్ళు. ఇక మా ఇష్టం ఇష్టమేక ఎంతైనా ఎగిరి దూకేక మన ఇష్టం అనుకొని తిరిగితే మనం ఆశ్రయించినటువంటి దేవుడు మన పక్షముగా నిలిచి శత్రువుల యొక్క చేతలని కాళ్ళని విరగ్గొట్టి ఆ మటన్ షాప్లో చికెన్ షాప్లో ఏలబడతాయి చూడండి పీసులు, అట్లాగా ఏలాడదీస్తాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును కాక. మన జీవితాలని ఆశీర్వదించే దేవుడిని మనం ఆశ్రయించున్నాం. ఆయన సహాయము కొరకు మాత్రమే ఎదురు చూస్తూ ఉందాం. ఆమేన్. ఆయన సహాయము కొరకు మాత్రమే ఎదురు చూస్తూ ఉందాం. అలాగ ప్రార్థించుకుందాం.
మహోన్నతుడ, దయగలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా నిన్ను ఆశ్రయించినటువంటి వారము, నీ సన్నిధిలో తండ్రి నిన్ను వెంబడించుచు ఉన్నటువంటి వారము, నీ కృప చేత నీ పరలోకపు కనికరము చేత నాయన చెప్పబడినటువంటి వాక్యమును నీరు కట్టి ఫలింపచేసి నీ శరణు జొచ్చి నిన్ను ఆశ్రయించినటువంటి నీ బిడలకు ప్రతి గడియలో తండ్రి దుష్టులైనటువంటి మనుషుల నుంచి, లోకపు ప్రభావము నుంచి మీరు తండ్రి ఎల్లవేళలా సంరక్షించుకుంటూ మీ కృపను కనపరచుచు మీ సన్నిధిలో ఉన్న నీ బిడలకు కాపుదలను, ఆశీర్వాదమును, సర్వ సమృద్ధినిచ్చి వారి పక్షముగా తండ్రి ఇమ్మానుయేలు దేవుడవుగా తోడయ్యుండి నీతి న్యాయములను కనపరచమని మా దేవుడవు నీవు, మా పక్షముగా నిలిచి మా సమస్త బాగోగులను చూసుకునే దేవుడవు నీవు. కనుక మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా ఈ విన్నపాలన్నిటినీ కూడా జ్ఞాపకం చేసుకోనమని మా రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడయ్యున్న దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండి మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.